Hi friends, welcome to our channel GopiBapatla. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి.
మీకు మా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
నేనైతే ఈరోజు గుమ్మడికాయ స్వీట్ చేస్తున్నాను. ఎట్లా చేస్తాననేది చూపిస్తాను అనమాట. దీనికి ఎక్కువ ఏం అవసరం లేదండి. అంటే మన షుగర్తోనా బెల్లంతోనా మనం ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి. షుగర్తో అయితే షుగర్, బెల్లం అయితే బెల్లంతో, బెల్లము డ్రై ఫ్రూట్స్ యాలకులు ఉంటే సరిపోతుంది. దీనికి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. దీనికి నెయ్యి ఎక్కువ పట్టిద్ది, నెయ్యితోనే ఈ స్వీట్ బాగుండిద్ది. నెయ్యి లేకపోతే స్వీట్ ఏం బాగుండదు అనమాట. ఎంత ఎక్కువ నెయ్యి ఉంటే అంత మంచిది. ఇది ఈ ఫుడ్ చాలా మంచిది పిల్లలకి. గుమ్మడికాయ తినటం వల్ల మెమొరీ పవర్ పెరిగిద్దంట పిల్లల్లో. గుమ్మడికాయ విత్తనాలు కూడా ఉంటాయి, ఆ సీడ్స్ కూడా తీసుకొచ్చి పాలల్లో కలిపి పెడితే పిల్లలకి మెమొరీ పవర్ బాగా పెరుగుతుంది అనమాట. డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం ఫస్ట్. పంప్కిన్ సీడ్స్ చాలా మంచిదంట, లేడీస్కి ఇంకా మంచిది. ఓకే, నెక్స్ట్ దీని అయితే మనం కట్ చేసుకొని తురుముకుందాము. ఓకే, గుమ్మడికాయ అయితే మనం కట్ చేసుకున్నాము. ఇందులో ఈ పీస్ మొత్తం తీసేసి, ఇదంతా వేస్ట్ అనమాట. మొత్తం తీసేసి దీన్ని తురుముకొని, దీన్ని మొత్తం పీల్ తీసుకొని తురుముకొని పెట్టుకుందాం మనం ఇప్పుడు. ఓకే, ఇది మనం కట్ చేసినాక మనకి ఇలా అయితే సీడ్స్ వస్తాయి అనమాట. ఇవి పడేసుకోవద్దండి, వేస్ట్ చేసుకోవద్దు. వీటిని నీట్గా క్లీన్ చేసుకొని ఎండబెట్టుకొని పౌడర్ చేసుకుంటే పిల్లలకి పాలైనా కలిపివ్వచ్చు, మెమొరీ పవర్ బాగా పెరుగుతుంది, అరుగుదల కూడా పిల్లలకి బాగుండిద్దంట. ఇలాగా పీసులకి తోలు తీసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దీన్ని తురుముకొని పెట్టుకోవాలి మనం. సో మొత్తం అయితే తురిమేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాం. ఆయిల్ కాదండి, నూనె నెయ్యి వేసే డీప్ ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఉంటాయండి, వాటర్ని పిండుకొని వేసుకోవాలి. మనం ఎంత పిండినా వాటర్ ఉంటాయి, పిండుకొని వేసుకుంటే ఇంకా మంచిగా ఉండిద్ది. చూస్తానికి మాత్రం చాలా కలర్ఫుల్గా బాగుంది. వండక ముందే ఇంత బాగుంది, మరి వండాక ఇంకెంత బాగుండిద్దో చూద్దాం. అంటే ఇందులో వాటర్ చాలా వస్తాయి అండి, వాటర్ మొత్తం పోయేదాకా బాగా ఫ్రై అవ్వాలి. దీనికి నెయ్యి ఎక్కువ పట్టిద్దండి, నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుండిద్ది టేస్ట్గా. చాలా వరకు అయితే అయిపోయిందండి ఇందులో.
రెండు షేడ్లు ఉన్నాయి బెల్లానికి, చూపిద్దాం. ఇదొక షేడ్, ఇదొక షేడ్, రెండు షేడ్లు ఉన్నాయి బెల్లం. ఇప్పుడు ఇది ఏమైందో రెండు షేడ్లు కలిస్తే. స్వీట్ తగ్గట్టు షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు కదా, అప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మేము ఎక్కువ తింటాం. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగి చిన్న పాకంలా వచ్చింది, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయినట్టు లెక్క అనమాట. 2 స్పూన్ నెయ్యి వేసుకుందాం మళ్ళీ. దీనికి ఎంత నెయ్యి ఉంటే అంత బాగుంది స్వీట్. ఓకే, ఫైనల్గా అయితే అయిపోతుంది. ఇప్పుడే పాకంగా వస్తుంది అనమాట. మన బెల్లం అంతా కరిగిపోయి ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొంచెం సాల్ట్ వేస్తున్నాను స్వీట్నెస్కి, మనకి స్వీట్ తెలియాలి కదా అందుకని. ఆల్మోస్ట్ అయిపోయింది చూసారా, కలర్ చేంజ్ అయింది. యాలకుల పొడి వేద్దాం. స్మెల్ అయితే బాగుంది. ఇది పచ్చకర్పూరం అంటారు, స్వీట్లోకి వేస్తే టేస్ట్ బాగుంటుంది. జస్ట్ హాఫ్ పించ్ అట్లా వేస్తే. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేద్దాం. అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ గుమ్మడికాయ స్వీట్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను నేనైతే. మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఇంకా బౌల్స్లో తీసుకొని తింటమే లేటు, ఇంకేం లేదు. ఎలా ఉంది?
సూపర్గా ఉంది, టేస్ట్ సూపర్గా ఉంది.